ట్రై మెథడ్స్లో మరో ముఖ్యమైన అంశం మూల్యాంకనం. మూల్యాంకనంలో ఒక భాగంగా మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి చర్చించిన అదేంటంటే హంటర్ స్కోర్ కార్డ్. ఈ హంటర్ స్కోర్ కార్డులో 7 అంశాలు ఉంటాయి, 1000 పాయింట్లు ఉంటాయి. అయితే ఈ 7 అంశాలు ఏంటంటే, మొదటి అంశం రచయిత. ఈ రచయితకు సంబంధించి సైన్స్లోను మ్యాథ్స్లోను పాయింట్స్ ఇస్తారు. ఆ రచయితకు అయితే కన్నా సైన్స్లో 50 పాయింట్స్ ఇస్తారు, మ్యాథ్స్లో 60 పాయింట్స్ ఇస్తారు. వెల రూపం, బుక్ యొక్క కాస్ట్ మరియు ఫిజికల్ స్ట్రక్చర్కు సైన్స్లోను మ్యాథ్స్లో రెండింటిలోనూ 100 పాయింట్స్ ఇస్తారు. మనోవైజ్ఞానిక అంశానికి సంబంధించి సైన్స్లోను మ్యాథ్స్లోను 300 పాయింట్లు ఇస్తారు. కంటెంట్, బుక్ యొక్క కంటెంట్కు సంబంధించి సైన్స్లో 250, మ్యాథ్స్లో కూడా 250 పాయింట్లు ఇస్తారు. భాషకు సంబంధించి సైన్స్లో 110 పాయింట్స్ ఇస్తారు, అలాగే మ్యాథ్స్లో అయితే కన్నా 100 పాయింట్స్ ఇస్తారు. అభ్యాసం ఎక్సర్సైజ్కు సంబంధించి సైన్స్లోను అలాగే మ్యాథ్స్లోను 140 పాయింట్స్ ఇస్తారు. ఉపయోగానికి సైన్స్లోను మ్యాథ్స్ రెండిట్లోనూ 50 పాయింట్లు ఇస్తారు. ఇది హంటర్ స్కోర్ కార్డు సంబంధించినటువంటి 7 అంశాలు 1000 పాయింట్లకు సంబంధించి. గతంలో ఇది డిఎస్సిలో కూడా ఈ భాగం నుంచి ప్రశ్న అడిగారు, డిస్క్రిప్షన్లో ఉంది.